అసలు అది కన్సిస్టెన్సీ భలే చూపించాడు.
హైలైట్ అదే గాంధీ క్యారెక్టర్, అది ఈజ్ గాంధీ.
అవునా?
దాంట్లో ఉన్నవ లక్ష్మీనారాయణ, గాంధీ ఇద్దరు.
ఎక్సలెంట్.
ఫోటో తీసారా? మాట్లాడే ముందు రేపు డిసెంబర్ నాలుగో తారీఖు ఉన్నవ లక్ష్మీనారాయణ గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, చాలా గొప్ప వ్యక్తి, గుంటూరు జిల్లాకు చెందిన వ్యక్తి. ఆ ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జన్మదిన సందర్భంగా శారదానికేతన్ వారు ప్రారంభించిన మహిళా కళాశాల శారదానికేతన్లో వారి జన్మదిన కార్యక్రమం ఉంటుంది. ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జన్మదిన కార్యక్రమం. అదే సందర్భంగా ఆ రోజు వారు రచించినటువంటి మాలపల్లి నవల చాలా అద్భుతమైన నవల, మన ఈనాటికి కూడా చాలా ప్రాసంగికత కలిగినటువంటి గొప్ప నవల. భాషల పట్ల కానీ, దానిలో ఉన్న అంశాలు, దానిలో ఉన్న సామాజిక న్యాయం, దానిలో ఉన్న ఆర్థిక అంశాలు, దానిలో ఉన్న మహిళలకు సంబంధించిన హక్కులు, ఇలాంటివన్నీ కూడా చాలా అంశాలు ఆయన వంద సంవత్సరాల క్రితమే చర్చించాడు. కాబట్టి ఆ అంశాలని, ఆ ప్రాసంగికతను చర్చించుకోవడానికి ఆ రోజుని ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జన్మదినాన్ని మాలపల్లి నవలా దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నాము. అందువల్ల గుంటూరు ప్రజానీకము, మాలపల్లి అభిమానులు, ఉన్నవ గారి అభిమానులు అంతా కూడా నాలుగో తారీఖు శారదా నికేతన్లో జరిగే ఉన్నవ గారి జన్మదినోత్సవం మాలపల్లి నవలా దినోత్సవానికి రావాలని ఆహ్వానిస్తున్నాము. దీనిలో ప్రముఖ సినిమా డైరెక్టర్ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, మన అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారు, లక్ష్మణ్ రెడ్డి గారు, ఇంకా చాలామంది ప్రముఖులంతా పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మంచి కార్యక్రమం, మంచి సాహిత్య కార్యక్రమం. ఇక నుంచి ప్రతి సంవత్సరం కూడా ఉన్నవారి జన్మదినాన్ని మాలపల్లి నవలా దినోత్సవంగా జరపడానికి Amaravati institute of social sciences వారు నిర్ణయించారు. గాంధీ అన్న ఐడియల్స్ని ప్రచారం చేస్తూ మేము చాలా కాలంగా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగా మాలపల్లి నవలని ప్రతి సంవత్సరం నవలా దినోత్సవంగా జరపాలని నిర్ణయించాం. కాబట్టి రేపు నాలుగో తారీఖు, డిసెంబర్ నాలుగో తారీఖు శారదా నికేతన్ బ్రాడీపేట రెండో లైన్ ఉండే కార్యక్రమానికి, ఉన్నవ గారి జన్మదినోత్సవానికి, మాలపల్లి నవలా దినోత్సవానికి అందరూ రావాలని ఆహ్వానిస్తాము.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన యోధులు ఉన్నవ లక్ష్మీనారాయణ గారి నూట నలభై ఎనిమిదవ జన్మదినోత్సవం ఈ సంవత్సరం వారు స్థాపించిన శారదానికేతనంలో గుంటూరులోని రెండు బై పద్నాలుగులో ఉన్న ఆ విద్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవాలని నిర్ణయించాం. ఇందులో భాగంగా వారు ఆనాడు రచించి ఆనాడున్న దళితులు, గిరిజనులు, పేద వర్గాల యొక్క సామాజిక ఆర్థిక అంశాల్ని నవల రూపంలో ముందుకు తీసుకొచ్చారు. మాలపల్లి నవల. ఆనాటి బ్రిటిష్ వాళ్ళు ఆ నవలని తొలగించటం, నిషేధం ప్రకటించడం జరిగింది. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు దంపతులు లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీబాయమ్మ గారు ఇద్దరు కలిసి పంతొమ్మిది వందల ఇరవై రెండులో మహిళల విద్య విద్య కోసం శా శారదానికేతాన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు పది మందితో ప్రారంభమైన ఆ శారదానికేతనం ఈరోజు దాదాపు ఐదు వందల మంది విద్యార్థినులతో కొనసాగుతూ ఉంది. మహిళలకు రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ స్కూల్ని మొదటిసారిగా స్థాపించారు. అతి పేదలు అక్కడ చదువుతూ ఉన్నారు. ఎలిమెంటరీ స్కూల్ నుంచి డిగ్రీ కాలేజీ దాకా కొనసాగుతూ ఉంది. గుంటూరు నగరంలో ఉన్న చాలామంది ప్రముఖులు, బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు, పోలిశెట్టి హరిప్రసాదరావు లాంటి వాళ్ళు, లయన్స్ క్లబ్, ఇట్లా చాలామంది కలిసి అదనంగా ఒక నాలుగు రూములు కట్టడానికి పూనుకున్నారు. ఈ సందర్భంగా Amaravati institute of social sciences వారు చొరవ తీసుకుని వారు రచించిన మాలపల్లె నవలని ఒక నవలా దినోత్సవంగా ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జన్మదినాన ప్రతి సంవత్సరం జరుపుకోవాలని నిర్ణయించారు. ఈ సభకి గుంటూరు నగరంలో ఉన్న ప్రముఖులు, సాహితీవేత్తలు, సామాజికవేత్తలు, సేవా తత్పరులు అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. డెబ్బై వసంతాల మాలపల్లి, ఏడు దశాబ్దాల మాలపల్లి, హరిజనోద్ధరణకు దిశానిర్దేశం చేసినటువంటి మాలపల్లి. డిసెంబర్ నాలుగవ తేదీ ఉన్నవ లక్ష్మీనారాయణ గారి జయంతి సందర్భంగా బ్రాడీపేట రెండు బై పద్నాలుగు నందు గల శారదానికేతనమునందు నిర్వహించినటువంటి మాలపల్లి నవలా దినోత్సవంనికి పుస్తక ప్రియులు కావచ్చు, భాషాభిమానులు కావచ్చు, అందరూ హాజరయ్యి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఉన్నవ లక్ష్మీనారాయణ గారు రాయవెల్లూరు జైల్లో ఉండగా రాసిన పుస్తకం ఇది. ఆనాటి సామాజిక, రాజకీయ, ఆర్థిక అసమానతలకు అద్దం పట్టేలా రచించినటువంటి ఈ నవల దాదాపుగా కుల వివక్షను ఎదుర్కొంటూ వచ్చినటువంటి అభ్యు అభ్యుదయ నవలగా మనం భావించాలి. సో మా యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ మాలపల్లి నవలని నేటి తరానికి పరిచయం చేయటం వల్ల ఆనాటి ఆ పరిస్థితుల్ని కళ్ళకు కట్టినట్టుగా ఈ పుస్తకంలో రాయటం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ మాలపల్లి నవలను చదవాలని, ఆ దిశగా అవగాహన కల్పించేందుకు మేము చేస్తున్నాము. సో తప్పకుండా ప్రజలందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.